హలో అండి, ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ని కానీ చూస్తుంటే subcribe చేసుకొని like చేయటం మాత్రం మర్చిపోవద్దు. చూసిన ప్రతి ఒక్కరూ మీకు నచ్చితే like చేసి subcribe చేసుకోండి. ఇప్పుడు మనం గరుడ పురాణంలో మరణానికి ముందు మనం మరణించే ముందు మా కొన్ని సంకేతాలు మనకి కనిపిస్తాయి, కానీ అవి మనకు తెలియదు. ఆ సంకేతాలు ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. చంద్రుడు ఇలా కనిపిస్తాడు. భూమిపైన పుట్టిన ప్రతి వ్యక్తి ఏదో ఒకరోజు మరణించక తప్పదు. ఎంతటి వారికైనా మరణం అనివార్యం. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మరణం అనేది ఒక శాశ్వతమైన సత్యం. అయితే చాలామంది మరణం గురించి భయపడుతూ ఉంటారు, చనిపోతామేమో అని బాధపడుతూ ఉంటారు. ఎప్పుడో సంభవించే మరణం గురించి బాధపడుతూ బతికే కంటే ఉన్నంతకాలం సంతోషంగా జీవించటం మంచిదని పెద్దలు చెబుతుంటారు. ఇక గరుడ పురాణం చావు పుట్టుకల గురించి అనేక ముఖ్యమైన విషయాలను వెల్లడించింది. గరుడ పురాణంలో ఒక వ్యక్తి యొక్క పుట్టుక నుండి మరణం వరకు పునర్జన్మ, ఆత్మ, పాపాలు మరియు పుణ్యాలు ఇలా చాలా విషయాలు చెప్పబడ్డాయి. గరుడ పురాణం ప్రకారం వ్యక్తి తన మరణానికి ముందు కొన్ని సంకేతాలను ఖచ్చితంగా తెలుసుకుంటాడు. ఒక వ్యక్తి మరణానికి సమీపంలో ఉన్నప్పుడు అతను తన దగ్గర తన పూర్వీకులు ఉన్నట్లుగా, చనిపోయిన వారు తన దగ్గరకు వస్తున్నట్లుగా ఫీల్ అవుతాడు. కలలో కూడా పూర్వీకులు వచ్చినట్లు కలలు కంటారు. మరణం సంభవించే ముందు వ్యక్తి నీళ్లలో తన నీడను చూడటం సాధ్యపడదు. ఎవరికైతే తమ నీడ తమకు కనిపించదో ఆ వ్యక్తి మరణానికి చేరువ అయినట్లు గరుడ పురాణం చెబుతోంది. మరణానికి ముందు వ్యక్తి తన ముక్కును తాను చూడలేదని గరుడ పురాణం పేర్కొంటుంది. గరుడ పురాణం ప్రకారం మరణం సంభవించే వ్యక్తి చంద్రుణ్ణి చుట్టూ ఒక చీకటి నృత్యాన్ని చూడటం ప్రారంభిస్తాడు, లేదా చంద్రుడు ఆ వ్యక్తికి విచ్ఛిన్నంగా కనిపిస్తాడు. మరణానికి ముందు వ్యక్తి చంద్రుడిని గతంలో లాగా ఖచ్చితంగా చూడలేడు. మరణానికి చేరువైన వ్యక్తి శరీరం నుండి ఒక వింత వాసన వస్తుంది. ఇది కూడా ఒక మరణ సంకేతంగా చెబుతారు. ఇక మనం పోతే చేతి రేఖలు మారుతాయి, కొన్ని రేఖలు మాయమవుతాయి, యమదూతలు వచ్చినట్లుగా మనకు కనిపిస్తుంది. మరణానికి చేరువైన వారికి నాలుక కొద్దిగా వణుకుతుంది, ముక్కు నోరు కాస్త గట్టిగా మారుతాయి. చూశారు కదండి, ఎన్ని సంకేతాలు ఉన్నాయో మనకు తెలియదు కదా. ఈ వీడియో ద్వారా మీతో పాటు నేను కూడా తెలుసుకుంటున్నానండి. మరణం సంభవించినప్పుడు వ్యక్తి ఒక రహస్యమైన తలుపును చూడటం ప్రారంభిస్తాడు. కొంతమంది తమ చుట్టూ మంటలను కూడా చూస్తారని గరుడ పురాణం చెబుతుంది. Thank you for the watching. Please నా ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు విజిట్ చేస్తుంటే మంచి మంచి డివోషనల్ స్టోరీస్, మోటివేషన్ స్టోరీస్ ఉన్నాయి, చూడండి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.